Hi all, welcome back to my channel. మరో వ్లాగ్ అనమాట. ఇదైతే సండే రోజు జూలై 27th రోజు అయితే ఫంక్షన్ అయితే ఉంది పెద్ద మామయ్య వాళ్ళ అమ్మాయిది. అక్కడికి వెళ్ళడానికి అయితే అందరం అయితే మార్నింగే రెడీ అయిపోయాము. డాడీ, మా హస్బెండ్, పిల్లలు, నేను, అలాగే మా బ్రదర్ అయితే మంచిగా రెడీ అయిపోయి కార్లో అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. మార్నింగ్ ఇక్కడ 7కే బయలుదేరిపోయాము. కార్ ఎక్కాకైతే గుర్తొచ్చింది పాపకి పట్టీలు పెట్టలేదని చెప్పి మళ్ళీ ఆగి మమ్మీకి ఫోన్ చేసి ఎక్కడ పెట్టిందో అడిగి అవి తీసుకునేసరికి కొంచెం సేపు అయితే లేట్ అయింది ఇంటి దగ్గరే. ఇంకా కార్లో అయితే స్టార్ట్ అయిపోయాము. అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వచ్చేసాము. రాగానే పెద్దత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఒక 2 మినిట్స్ పట్టింది రావడానికి. నడుచుకుంటూ అయితే వచ్చేసాము. లోపలికైతే వెళ్తున్నాము. ఎంట్రన్స్ అయితే చాలా బాగా అయితే డెకరేషన్ చేశారు. ఇంకా లోపలికి వెళ్ళంగానే అత్త అయితే ఉంది. అత్తతో అయితే మాట్లాడి అత్త ఇల్లంతా ఎలా డెకరేట్ చేసిందో అంత వీడియో అయితే తీశాను. చాలా బాగా అయితే డెకరేట్ చేసింది అత్త. ఇల్లంతా చాలా నీట్గా అయితే పెట్టారు. అలాగే ఇంటి చుట్టూ అత్త వాళ్ళకి చాలా స్పేస్ అయితే ఉండిద్ది. ఇక ఒక సైడ్ అయితే అదిగోండి వంటలు అయితే అవుతూ ఉన్నాయి. చెట్టుకి దోసకాయలు ఉన్నాయి, చూస్తున్నారు కదా, చాలా పెద్దగా ఉన్నాయి. అత్త వీడియో తీసుకోండి, ఇంకా వీడియో అయితే తీసుకున్నాను. మా డాడీ అయితే వెళ్ళి వంటల దగ్గర అయితే కూర్చొని చూస్తూ ఉన్నారు. రిటర్న్ గిఫ్ట్స్ కింద అయితే అవి స్టీల్ డబ్బాలు అయితే తీసుకొచ్చారంటే ఇంకా అవన్నీ కూడా అక్కడ బయట అయితే పెట్టేశారు. స్టేజ్ అయితే డెకరేషన్ అయితే అవుతుంది. ఎలా ఉందో లాస్ట్లో అయితే చూపిస్తాను కంప్లీట్ అయిపోయాక. డీజే కూడా అయితే బిగిస్తున్నారు. వాటర్ బాటిల్స్ కూలింగ్ అవడానికి ఐస్ గడ్డలు అయితే వచ్చాయన్నమాట ఆటోలో అయితే. అదిగోండి తనే అనమాట అత్త వాళ్ళ అమ్మాయి. తన ఫంక్షన్. తను ముందల రోజున అయితే మెహందీ అయితే పెట్టుకుంది. చాలా బాగా అయితే పండింది. ఒక 2 ప్యారెట్స్ అయితే ఉన్నాయి అత్త వాళ్ళకి. ఒకటైతే గూడు మీద ఉంది, ఒకటేమో మంచం కింద అయితే వెళ్ళి ప్యారెట్స్ ప్యారెట్స్ అని చెప్పి పిల్లలైతే చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు. కొంచెం సేపు అయితే ప్యారెట్స్ అయితే ఆడుకున్నారు. అత్త వాళ్ళ అమ్మాయి వాటిని పట్టుకుని ఇస్తుంది అనమాట వాళ్ళకి పట్టుకోమని. వాళ్ళేమో భయపడుతున్నారు పిల్లలు. మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. టిఫిన్ చేయలేదని చెప్పి ఇంకా టిఫిన్ అయితే తినేసాము. పాప ఏమో ఊడుస్తుంది, నేనేమో మంచిగా ఉయ్యాలైతే ఊగుతున్నాను. నాకు చాలా ఇష్టం అంట ఉయ్యాలు ఊగడం అయితే. మళ్ళీ పెద్దత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. చిన్నత్త కూడా వచ్చింది ఈసారి. అక్కడ ఇంటి దగ్గర వాళ్ళు కూడా అందరం కలిసి తనైతే రెడీ చేస్తున్నాము. నేను కట్టుకున్న ఈ శారీ అయితే ఆల్రెడీ మీరు నా వీడియోస్ ఫాలో అవుతుంటే తెలుస్తుంది. మా వదిన వాళ్ళ అమ్మాయి ఫంక్షన్ అప్పుడు కట్టుకున్నాను. మళ్ళీ ఇది సెకండ్ టైం అనమాట. ఎలా ఉందో కమెంట్ అయితే చేయండి. ఇక సౌమ్య అయితే రెడీ అయిపోయింది. ఇదైతే తన ఫస్ట్ అవుట్ఫిట్ అనమాట. లంగా జాకెట్ అయితే వేసుకొని రెడీ అయింది. తన పక్కన ఉన్న అమ్మాయి మా చిన్న మామయ్య వాళ్ళ అమ్మాయి అనమాట. ఇదిగోండి తినైతే వాళ్ళ అన్నయ్య, తను కూడా అయితే రెడీ అయిపోయాడు ప్యాంట్ షర్ట్ వేసుకుని. మా చిన్నత్త అయితే కాలు కడగడం కోసం అయితే పూలైతే వేసి డెకరేషన్ అయితే చేస్తుంది. బకెట్కి అయితే చాలా బాగా అయితే చేశారు. తర్వాత అందరికీ కాళ్ళకి పసుపు అయితే రాసాము. మమ్మీ కూడా అయితే రెడీ అయిపోయి వచ్చేసింది అనమాట అత్త వాళ్ళ ఇంటికి అయితే. అదిగోండి మా పెద్ద మావయ్య, తాత, అలాగే ఇటు పక్కన ఉన్న ఆమె మా పెద్దత్త అనమాట. ఇంక అందరి నుంచి ఏదో డిస్కషన్ అయితే అవుతుంది, మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ లోపు అయితే స్టేజ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. స్టేజ్ డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా అయితే వచ్చింది. ఎలా ఉందో మీకైతే కమెంట్. నేను చిన్నత్త కలిసి ఇలా డెకరేషన్ అయితే చేసాము. ఎందుకంటే స్టేజ్ దగ్గర పెట్టడం కోసం అయితే ఫ్రూట్స్, స్వీట్స్ ఇక రెడీ అయిపోయింది కదా, తనైతే ఇంకా బయటకైతే తీసుకొచ్చాము. వాళ్ళ మేనమామ వాళ్ళైతే వస్తున్నారు సార్ అయితే తీసుకుని. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు కూడా అక్కడే అనమాట, ఊర్లోనే ఉంటుంది వాళ్ళు కూడా. ఇంకా అలా అయ్యేసరికి అక్కడి నుంచి అయితే నడుచుకుంటూ అయితే సార్ అయితే తీసుకొచ్చారు. అలా మా సైడ్ అయితే తీసుకొస్తారనమాట. రాగానే ఫస్ట్ మేనమామకైతే కాళ్ళు అయితే కడిగి, తర్వాత వాళ్ళ అత్తకు కూడా అయితే కాళ్ళు అయితే కడిగేసింది. తర్వాత స్వీట్ అయితే తినిపించింది వాళ్ళిద్దరికి. వాళ్ళిద్దరు కలిసి తర్వాత తనకు కూడా అయితే స్వీట్ అయితే పెట్టేశారు. తర్వాత అవన్నీ తీసుకెళ్ళి దేవుడి గుడి దగ్గర అయితే పెడతారనమాట. తనని మళ్ళీ రెడీ చేస్తున్నారు. ఈలోపు నేను కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయి లంగా ఓణి సెట్ అయితే తీసుకున్నాను ఫంక్షన్ కోసం. అదైతే వేసుకుని మంచిగా రెడీ అయిపోయాను. బాబుకి కూడా అయితే డ్రెస్ అయితే చేంజ్ చేశాను. ఇంకా రెడీ అయిపోయి మళ్ళీ అత్త వాళ్ళ ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. వీడియో తీస్తుంటే అత్త వాళ్ళు అయితే హాయ్ అయితే చెప్తున్నారు. చదివింపులు అయితే రాసి అక్కడ రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు. మేము వచ్చేసరికి అయితే ఇది సెకండ్ అవుట్ఫిట్ అయితే వేశారు, గాగ్రా అయితే. ఇంకప్పుడైతే మేము లేమని చెప్పి ఇంక ఇలా ఫొటోస్ ఉంటే ఇంకా అవైతే యాడ్ చేస్తున్నాను. వాళ్ళ మేనమామ మేనత్త బట్టలు అయితే పెట్టారు, అవైతే మార్చుకుంటారు నెక్స్ట్. తర్వాత అత్త మావయ్య కూడా ఆ డ్రెస్ మీద అయితే ఒక ఫోటో వీడియోస్ అయితే తీసుకున్నారు. డ్యాన్స్ వాళ్ళని కూడా పెట్టారు, ఒక ముగ్గురు లేడీస్ని అయితే. వాళ్ళైతే చాలా బాగా అయితే డ్యాన్స్ చేస్తున్నారు. పాపకి కూడా డ్రెస్ అయితే చేంజ్ చేశాను, గౌన్ అయితే వేసుకుంది. గుచ్చుకుంటుందంట, డ్రెస్ చేంజ్ చేయమని ఏడుస్తుంది. తల్లి రా తల్లి ఫోటో తీస్తానన్నా కానీ వినలేదు. తర్వాత వాళ్ళ డాడీ ఎత్తుకున్నాక వచ్చిందనమాట. అలా జస్ట్ ఒక ఫోటో అయితే తీసుకున్నాను. తర్వాత భోజనం చేయడానికి అయితే వెళ్ళాము. ఏమేమి పెట్టారనేది చూపిస్తున్నాను. బిర్యానీ, బజ్జీ, గోంగూర chicken, mutton curry, chicken curry, అలాగే తలకాయ చారువ, బోటి, అలాగే బ్రెడ్ హల్వా అయితే పెట్టారు స్వీట్ కింద అయితే. అలాగే తిన్న వాళ్ళకి కొన్ని వెజ్ ఐటమ్స్ కూడా అయితే చేశారు. ఫంక్షన్కి ముందంతా ఫుల్ వర్షాలు అయితే పడ్డాయి, కానీ ఫంక్షన్ రోజు మాత్రం ఫుల్ ఎండేసింది. ఇంకా ఐస్ క్రీమ్ కూడా అయితే పెట్టారు. ఇంత మసాలా తిన్నాక ఐస్ క్రీమ్ తినపోతే బాగుండదు కదా. మా ఆడపడుచు వాళ్ళ ఆయన, అన్నయ్య, అలాగే పాప అయితే ఫంక్షన్కి కూడా వచ్చారు. వాళ్ళతో కూడా అయితే వీడియో అయితే తీసుకున్నాను. తర్వాత థర్డ్ అవుట్ఫిట్ అనమాట ఇదైతే లంగా ఓణి అయితే వేసుకున్నారు. ఫస్ట్ అయితే వాళ్ళ మేనమామ మేనత్త అయితే దిగారు. తర్వాత మా పెద్దత్త అలాగే పెద్ద మావయ్య కూడా అయితే ఫోటో అయితే దిగారు. ఎలా ఉందో ఈ అవుట్ఫిట్ కూడా కమెంట్ అయితే చేయండి. ఫంక్షన్ అయితే మాత్రం చాలా బాగా అయితే జరిగింది. వాళ్ళతో కొంచెం ఫొటోస్ అయితే దిగారు అందరూ కలిసి. తర్వాత అయితే మమ్మీ డాడీ కూడా స్టేజ్ పైకి అయితే వెళ్ళి బట్టలు పెట్టి రింగ్ అయితే పెట్టారు. ఇంకా వాళ్ళు కూడా ఫోటో అయితే దిగారు. తర్వాత చిన్న మావయ్య చిన్నత్త వాళ్ళ పిల్లలిద్దరిని తీసుకొని వాళ్ళు కూడా బట్టలు పెట్టి రింగ్ అయితే చేయించారు. వాళ్ళు కూడా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నారు. ఇంకా అప్పటికే టైం అయితే 2 అయిపోయింది. ఇంకా లంచ్ అయితే చేస్తున్నాము. నేను మా హస్బెండ్ మా అమ్మాయిని తీసుకుని, బాబు అయితే పడుకుని ఉన్నాడు అనమాట. తర్వాత ఇదైతే ఫోర్త్ అవుట్ఫిట్ అనమాట. శారీ అయితే వేసుకుంది. ఇంకా లోపలికి తీసుకొచ్చి శారీ అయితే కడుతుంటే నేనైతే వీడియో అయితే తీసుకున్నాను. అప్పుడు స్టేజ్ మీదకి తీసుకెళ్ళంగానే మేము కూడా అయితే ఫ్యామిలీ ఫోటో అయితే తీసుకున్నాము. వీడియోగ్రాఫర్కే ఇచ్చి ఇంకా వీడియో అయితే తీపిచ్చుకున్నాను.
ఫంక్షన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పెద్ద మావయ్యనైతే అలా మధ్యలో కుర్చీలో కూర్చోబెట్టి లేడీస్ అందరూ కలిసి చాలా బాగా అయితే డ్యాన్స్ వేశారు. ఏ సాంగ్ అనేది మీకు తెలిస్తే గనక చెప్పండి, వీడియోలో కమెంట్ అయితే చేయండి. ఇరుక్కుపో సాంగ్ అయితే పెట్టారు. చాలా బాగా అయితే డ్యాన్స్ చేశారు లేడీస్ ముగ్గురు అయితే. ఇంకా లాస్ట్లో అయితే అక్కడ ఉన్న జెంట్స్ అందరు కలిసి కొంచెం సేపు డ్యాన్స్ చేశారు. మళ్ళీ మా మావయ్యని తీసుకెళ్ళి మళ్ళీ డ్యాన్స్ చేశారు. ఈయనైతే మా చిన్న మావయ్య, ఆయన కూడా అయితే కొంచెం సేపు డ్యాన్స్ అయితే వేశారు. తర్వాత లేడీస్ అయితే వేశారు. అలాగే చిన్నపిల్లలు అందరూ కలిసి డ్యాన్స్లు అయితే చాలా బాగా అయితే వేశారు. అందరూ డీజే కూడా పెట్టించారు కదా. ఫంక్షన్ అయితే మాత్రం చాలా బాగా జరిగింది. మా సౌమ్య కూడా వాళ్ళతో పాటు ఒక 2 స్టెప్స్ డ్యాన్స్ అయితే వేసింది. తర్వాత అయితే ఫోటోగ్రాఫర్స్ అయితే కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీస్తున్నారు. నాకు అసలు కుదరలేదనమాట పిల్లల్ని చూసుకుంటూ వీడియోస్ అవి తీయడం అయితే. నాకు కుదిరినంత వరకు అయితే తీశాను. మీకు ఎలా ఉందో ఖచ్చితంగా లైక్ చేసి కమెంట్ అయితే చేయండి. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.